కదా భార్యాభర్తలు మాట్లాడుకుంటే కూడా ఫోన్ లేని పరిస్థితి ఆయల్లో ఉండే ఇవాళ మమ్మల్ని బహిరంగ కూర్చి ఏమన్నా దూషించినా ఫోన్లలో మాట్లాడుకున్నా మీకు అందరూ స్వేచ్ఛగా లేరా ఫోన్లలో భయపడతారు ఇప్పుడు మాట్లాడికి గతంలో ఎట్లుండే ఇవాళ ఎట్లుండే ఈ స్వేచ్ఛ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వచ్చిందా రాలేదా తెలంగాణ ప్రజలు కోరుకున్నదా స్వేచ్ఛ కదా సామాజిక న్యాయం కదా సమాన అవకాశాలు కదా ఈనాడు కులగణన కావచ్చు లేకపోతే ఎస్సీ వర్గీకరణ కావచ్చు ఇవాళ మంత్రివర్గంలో నలుగురు దళితులు ఒక స్పీకర్ ఐదు మంది ఉన్నారు ఆ ఎలా ఒక ఏకలింగం ఉండే ఆ ఎలా ఏకలింగం ఉండే ఆ ప్రభుత్వంలో ఇవాళ ఈ వేదిక మీద ఐదు మంది ఉన్నారు నలుగురు మంత్రులు ఒక స్పీకర్ దళిత సామాజిక వర్గం నుంచి ఇవాళ ఈ వేదిక మీద కూర్చున్నారంటే సామాజిక న్యాయం అనేది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది సమాన అవకాశాలు ఈ ప్రభుత్వంలోనే ఉంటాయి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చింది మన పార్టీ మన ప్రభుత్వం సంవత్సరం తిరిగే లోపల నేను ఛాలెంజ్ చేస్తున్న భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఉమ్మడి రాష్ట్రంలో కూడా నాడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక్క సంవత్సరంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు మన ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాలు ఇలా ఇచ్చింది శాఖల వారిగా నేను